ఇప్పుడే ఒక యువతి చెప్పింది, అమ్మా ఇంకా ఈ అరాచక పాలన చాలు, మేము ఎదురు చూస్తున్నాం, మనమే గెలవాలి, గెలిచి తీరాలి, ఇంకా అరాచక పాలనని భరించలేము అని చెప్పి ఆ యువతి చాలా ఆవేదనగా చెప్పింది. తప్పకుండా రావాలి అంటే ఎదురు చూస్తున్నారు. ఇది ఒక యువతి యొక్క ఒక సంభాషణ మాత్రమే నేను చెప్తూ ఉన్నాను. ఇలాగే ప్రతి ఒక్కరూ మన నగరంలో, మన రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ ఎప్పుడెప్పుడు మన తెలుగుదేశం వస్తుందా, ఎప్పుడు మనకి సుపరిపాలన అందుతుందా అన్న ఎదురు చూపులతో ఉన్నారు ప్రతి ఒక్కరు. నిత్యావసర వస్తువుల ధరలు విపరీతంగా పెరిగిపోయినాయి. ఏదైనా చూడనివ్వండి, అటు గ్యాస్ ధరలు కానివ్వండి, పెట్రోల్ ధరలు కానివ్వండి, తినే వస్తువుల ధరలు కానివ్వండి, ప్రొవిజన్స్ కానివ్వండి, ఏ చూసినా కూరగాయల దగ్గర నుంచి ఏది చూసినా విపరీతమైన ధరలు పెరిగిపోయినాయి. ఇటువంటి ధరలు పెరిగిపోయి మేము ఎలా చేయాలి? ఒక పక్క కన్స్ట్రక్షన్ చూసుకుంటే ఏదైనా ఒక పేదవారు ఒక చిన్న ఇల్లు కట్టుకోవాలి అనుకున్నా కూడాను అన్నీ సిమెంటు, స్టీలు వీటన్నిటితో పాటు కూడాను ఇసుక కూడాను ఏదైతే ప్రకృతి సిద్ధంగా మనకి లభిస్తుందో ఆ ఇసుక ధరలు కూడా ఇసుక కూడాను మేము కట్టాల్సి వస్తుంది. దానికి కూడాను 4,000 నుంచి 5,000 రూపాయల వరకు ఒక ఇసుక లారీ, మన ట్రాక్టర్, లారీ కూడా కాదు, ఒక ట్రాక్టర్ తెచ్చుకోవాలంటే ఈ రకంగా మనకి దానికి కూడా ఒక సుంకం పే చేయాల్సి వస్తుంది. అయితే నిన్న చంద్రబాబు నాయుడు గారు చెప్పిన విధంగా చెప్పిన మాటలు విని వాళ్ళందరికీ తొలకరి జల్లులు పడినంత హాయిగా అనిపించింది. వస్తువుల ధరలు, నిత్యావసర వస్తువుల ధరలు తగ్గిస్తాము, ఆ విధంగా మేము వర్కౌట్ చేస్తాము అని చెప్పి హామీ ఇవ్వటం జరిగింది. అదే రకంగా ఇసుకకి ఎటువంటి పన్ను కట్టనవసరం లేదు. అక్కడ ఇసుక అనేది అంతకుముందు టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడాను ఎప్పుడూ ఇసుకకి పన్ను లేదు. ఇసుక తీసుకోవటానికి దానికి ఎటువంటి ధర చెల్లించాల్సిన అవసరం లేదు. ఆ తర్వాత మళ్ళీ 2019 తర్వాతనే ఈ విధంగా ఇసుకకు కూడా డబ్బులు కట్టాలి, అక్కడ మన దీనిలో నుంచి తెచ్చుకోవటానికి, మన పెన్నా రివర్లోంచి తెచ్చుకోవాలన్నా కూడాను దానికి కూడా పన్ను కట్టాలి, దానికి కూడా విలువ కట్టాలి అన్నది ఈ మధ్య మనకి ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాతే పెట్టడం జరిగింది. అలాంటి ఇసుకకి ఎటువంటి ధర అక్కడ కట్టనవసరం లేదు అని చంద్రబాబు నాయుడు గారు మనకి క్లియర్గా చెప్పారు. కాబట్టి ఈ రకంగా తప్పకుండా నెల్లూరులో అభివృద్ధి జరగాలి అన్న సంక్షేమ పథకాలు అన్నీ హాయిగా ప్రతి ఒక్కరికి చేరాలి అన్న, మన యువత యొక్క ఫ్యూచర్ బాగుండాలి, భవిష్యత్తు బాగుండాలి అన్న తప్పకుండా మన తెలుగుదేశాన్ని గెలిపించుకుంటామని ప్రతి ఒక్కరూ డిసైడ్ అయిపోయి ఉన్నారు.